వివాదాలు, గందరగోళ పరిస్థితుల మధ్య ఏపీలో గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు సెంటర్లలో ఈ exames జరుగుతున్నాయి. తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులు పరీక్ష రాయనున్నారు.
నైనా బెస్ట్ ఆఫ్ లక్ రా, బెస్ట్ ఆఫ్ లక్ నైనా, బారే.
దీనికోసం ఏపీపీఎస్సీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. ఓ నవవధువు తలపై jeelakarra బెల్లంతో పరీక్షలకు హాజరు కావడంతో ఆసక్తికరంగా మారింది. తిరుపతిలో పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల పరీక్ష కేంద్రంలో ఈ దృశ్యం కనిపించింది. తిరుపతికి చెందిన నమితకు ఈరోజు తెల్లవారుజామున వివాహమైంది. ఉదయాన్నే పరీక్ష ఉండడంతో తలపై jeelakarra belam, పెళ్లి దుస్తులతోనే ఎగ్జామ్ సెంటర్కు వచ్చేసింది. స్నేహితులు, కుటుంబ సభ్యులు ఆమెకు ఆల్ the best చెప్పారు. రోస్టర్ విధానంలో ఉన్న తప్పులను సవరించాలని కోరుతూ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు వాయిదా వేయాలని అభ్యర్థులు రాష్ట్రంలోని పలుచోట్ల ఆందోళనలు నిర్వహించిన సంగతి తెలిసిందే.
నైనా బెస్ట్ ఆఫ్ లక్ రా, బెస్ట్ ఆఫ్ luck నైనా, బారే.
దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి పరీక్షలను వాయిదా వేయమని ఏపీపీఎస్సీని కోరింది. రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున గ్రాడ్యుయేట్లకు ప్రయోజనం కల్పించే నిర్ణయాలు తీసుకోలేమని ఏపీపీఎస్సీ స్పష్టం చేసింది. అందుకే ఈ పరీక్షను షెడ్యూల్ ప్రకారమే యథాతథంగా నిర్వహిస్తున్నారు.